వందల అడుగుల లోతులో గని, అందులో సమాంతరంగా ఎలుక బొరియలను తలపించేలా చిన్నపాటి సొరంగాలు, వాటిలో పాకుతూ వెళ్లి పక్కకు తిరిగి పడుకుని బొగ్గును వెలికి తీసే కార్మికులు. అందులోనూ వారంతా చిన్న వయసు పిల్లలే. పెద్దవాళ్లైతే అందులో ఇరకాటంగా ఉంటుంది కాబట్టి చిన్న వయసు వాళ్ళనే ఎంచుకుంటున్నారు యజమానులు. వీరిని యజమానులు అనలేం, కానీ అక్రమంగా బొగ్గు దందా చేస్తున్న స్మగ్లర్లుగా చెప్పుకోవచ్చు. ఇది rat hole mining ముఖ చిత్రం. మన దేశంలో ఈశాన్య భారత రాష్ట్రంలో మేఘాలయలో ఈ తరహా rat hole mining జరుగుతూ ఉంటుంది. ఇవి ఎలుక బొరియలను తలపిస్తాయి కాబట్టి వాటిని ఆ పేరుతో పిలుస్తారు. నిజానికి ఇలాంటి గనుల్లో పనిచేయడం చాలా ప్రమాదకరం. అదెంత ప్రమాదకరం అంటే ఏ మాత్రం భూమిలో కదలికలు ఏర్పడినా ఎక్కడి వారక్కడే సమాధి అయిపోతారు. ఆనవాళ్లు కూడా దొరకవు. మేఘాలయాల్లో జరుగుతున్న ఈ అక్రమ mining ఇంకా నడుస్తూనే ఉంది. అక్రమార్కులు స్థానికులతో బొగ్గు గనులు తవ్వకాలు జరిపిస్తూనే ఉన్నారు. చిన్నారులు, యువకులే ప్రధాన లక్ష్యంగా వారి పేదరికాన్ని అడ్డుపెట్టుకుని లోతైన సొరంగాలకి బకెట్ల ద్వారా దించేసి బొగ్గు తవ్వకాలు కొనసాగిస్తున్నారు. అడపాదడపా ప్రమాదాలు జరిగి పదుల సంఖ్యలో యువకులు చనిపోతున్నారు. బొగ్గు నిక్షేపాలు ఉండే చోటుల్లో విడుదలయ్యే విషవాయువులు ప్రమాదకరంగా ఉంటాయి. పైకప్పులు కూలుతుంటాయి. మేఘాలను ముద్దాడే ఎత్తైన పర్వతాలు, దేశంలోని అతి పొడవైన గుహల సముదాయం తమ ప్రాంతానికి కొత్త ప్రత్యేకతను తీసుకొస్తాయని అనుకున్నారు కల్లా కపటం తెలియని అక్కడి స్థానికులు. అయితే ప్రకృతి ప్రసాదించిన ఆ వరాన్ని కొందరు తమకు అనువుగా మార్చుకుంటూ వ్యాపారాలను నడిపిస్తూనే ఉన్నారు. ఒక్కసారిగా ఎనిమిది నుంచి పది మందిని లోహపు బకెట్లో ఉంచి క్రేన్ సహాయంతో గనిబావిలోకి దించుతారు. అడుగుకు చేరుకున్న తర్వాత వివిధ దిక్కుల్లో ఉండే ఎలుక బొరియల్లో ఒక్కొక్కరిగా పాక్కుంటూ వెళ్తారు. సమాంతరంగా ముప్పై అడుగులు దూరం వరకు వెళ్తారు. ఒక్కో గని ఇంచుమించు రెండు అడుగులు ఎత్తు ఉంటుంది. బొగ్గు నిల్వలను అంచనా వేసిన సూపర్వైజర్ ఎక్కడ తవ్వాలో చెబితే అక్కడ తవ్వుతారు. అలా వచ్చే బొగ్గు కాళ్ల కింద ఉండే పుష్కాట్లో పడుతుంది. అది నిండిన తర్వాత అందరూ సేకరించిన బొగ్గును ఒక చోటుకు తీసుకొస్తారు. ఆపై దాన్ని ఉపరితలానికి క్రేన్ సహాయంతో తీసుకువెళ్తారు. అసలే చీకటి, అందులో ఆక్సిజన్ తక్కువ. నల్లటి బొగ్గు మీద ఎంత పెద్ద లైటు వేసినా లాభం ఉండదు. కానీ ఈ బొరియల్లో పనిచేసే కార్మికుడి చెవికి అమర్చిన చిన్న టార్చ్ లైట్ నుంచి వచ్చే కాంతి తప్ప మరే వెలుగు అక్కడ ఉండదు. ఆ వెలుతురులోనే పనిచేస్తూ బొగ్గు తవ్వుతున్నారు. ప్రమాదాల్లో మరణిస్తున్నారు. మేఘాలయలోని తూర్పు జయంతియా పర్వతాల్లో గత కొన్నేళ్లుగా అక్రమంగా జరుగుతున్న బొగ్గు గనుల్లో అక్రమ mining వల్ల ముక్కు పచ్చలారని చిన్నారులు, యువకులు ఎక్కువ సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే వార్తలు, టీవీలు ప్రభుత్వం వెల్లడిస్తున్న గణాంకాల కంటే ఈ మరణాలు పది రెట్లు ఎక్కువగా ఉండటం గగ్గురుపాటు కలిగిస్తుంది. Mining లో జరిగే కొన్ని ప్రమాదాలను, మృతుల వివరాలను సైతం ప్రభుత్వం దాచిపెడుతుంది. బొగ్గు తవ్వకాల కోసం rat hole విధానంలో mining చేస్తున్నాయి.
మూడు నుంచి నాలుగు అడుగుల వెడల్పులో భూమి లోపల నాలుగు వందల నుంచి ఐదు వందల అడుగుల లోతు వరకు ఓ చిన్న సొరంగాన్ని తవ్వుతారు. దీన్నే rat hole అంటారు. బొగ్గు గనులు అన్వేషణ, వెలికితీతకు ఈ పద్ధతిని అనుసరిస్తారు. ఈ పని చేసేది యంత్రాలు కాదు, మనుషులే. భారీ క్రేనులతో ఈ పనులు చేస్తే డబ్బు ఖర్చు ఎక్కువ. అలాగే కొండల్లో ఉన్న గనికప్పు కూలిపోతుంది. ఎక్కువ యంత్రాలు మోహరిస్తే అక్రమ mining విషయం బయటపడొచ్చు. అందుకే అత్యంత ప్రమాదకరమైన ఈ పనికి స్థానికంగా ఉన్న చిన్నారులు, యువకులు, నిరక్షరాస్యులను వినియోగిస్తున్నారు. గాలి ఆడకపోవడం, గనికప్పు కూలిపోవడం, తవ్వకాల్లో విషవాయువులు వెలువడటం, భూగర్భ జలాలు ఉబికి రావటం వంటి ప్రమాదాల్లో ఎంతో మంది అమాయకులు గనుల్లోనే సజీవ సమాధి అవుతున్నారు. వారానికి సగటున ఇద్దరైనా ఈ ప్రమాదాల్లో చనిపోతున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. అస్సాంలోని జలాలాబాద్ పరిసర గ్రామాలు, మేఘాలయలోని లుంతారి వంటి ప్రాంతాల ప్రజలకు mining కార్యకలాపాల్లో కార్మికులుగా పనిచేయడమే జీవనాధారం. ఉపాధి కరువు, నిరక్షరాస్యత కారణంగా ప్రమాదం అని తెలిసినా స్థానికులు ఈ పనులకు వెళ్తూ ప్రాణాల్ని పణంగా పెడుతున్నారు. చేస్తున్నది అక్రమ mining అని వారికి తెలిసిన పేదరికం, అమాయకత్వం వారిని ముందుకే తోస్తుంది. ఎప్పుడైనా పెద్ద ప్రమాదం జరిగినప్పుడు కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాల్సి వస్తే కోర్టులో కేసులు నడుస్తున్నాయంటూ చేతులు దులుపుకుంటుంది ప్రభుత్వం. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో అశాస్త్రీయ విధానంలో జరిగే ఈ rat hole mining కారణంగా పర్యావరణ సమస్యలతో పాటు కార్మికుల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. నిషేధం ఉన్నప్పటికీ మేఘాలయాల్లో ముఖ్యంగా ఈస్ట్ జైంతియా హిల్స్ జిల్లాల్లో rat hole mining కొనసాగుతుంది. ఇలాంటి గనులు రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయనే లెక్కలేదు. దేశంలో తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో బొగ్గు గనులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయాల్లో కూడా ఇవి ఉన్నాయి. మేఘాలయ రాష్ట్రంలో పర్వతాలు, లోయలు ఎక్కువ. పైగా ఇక్కడ తరచూ భూకంపాలు వస్తుంటాయి. దీంతో mining చేయాలంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అజాగ్రత్తగా ఉంటే కొండ చర్యలు విరిగిపడచ్చు, భారీ వాహనాలు లోయల్లో పడిపోవచ్చు. ఇవి సంభవించకుండా ఉండాలంటే భారీ యంత్రాల్ని మోహరించాలి. నిపుణుల పర్యవేక్షణలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. దీనికి ఎక్కువ ఖర్చు అవుతుంది. అందుకే ప్రభుత్వం ఇక్కడ mining పై అంతగా ఆసక్తి చూపించడం లేదు. దీన్ని అదునుగా తీసుకున్న కొందరు స్మగ్లర్లు అక్రమ mining కొనసాగిస్తున్నారు. వీరిలో రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు, ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ బొగ్గు గనులను తవ్వించి సొమ్ము చేసుకుంటున్నారు. చట్టవిరుద్ధంగా యథేచ్ఛగా అక్రమ mining కు తెరలేపారు. రెండు వేల పద్నాలుగులోనే జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ మేఘాలయలో బొగ్గు గనుల తవ్వకాన్ని నిషేధించింది. అయినా అక్రమ తవ్వకాలు కొనసాగుతున్నాయి. వీరు చేసేది అక్రమ mining కాబట్టి అనుమతులు అక్కర్లేదు. కింద స్థాయి అధికారులకు డబ్బులిస్తే చాలు, mining సైట్ దరిదాపుల్లోకి కూడా రారు. ప్రభుత్వానికి సమాధానం చెప్పాల్సిన పని కూడా లేదు. జయంతియా పర్వత బొగ్గు గనుల్లో mining అంటే అక్రమార్కులకు చాలా ఇష్టం. ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్ని ఆర్జించేందుకు వీరి తమకు వీలైన పద్ధతుల్ని వాడుతుంటారు. బొగ్గు ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉంది. దేశ ఇంధన అవసరాల్లో అరవై శాతం బొగ్గే తీరుస్తుంది. కానీ ఇలా జరిగే అక్రమ బొగ్గు తవ్వకాలపై మాత్రం ప్రభుత్వ నియంత్రణ సరిగ్గా లేదు.